హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను రీసెంట్గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్కి ఎందుకు అంత కాంపిటీషన్ ఉంటుంది, అసలు ఏంటి దాంట్లో బెనిఫిట్స్ ఏంటి, డిఫాల్ట్స్ ఏంటి, నాకు డిఎస్సి జాబ్ రావడానికి ఎన్ని ఇయర్స్ పట్టింది ఏంటి అనేది. అంటే నేను tet exam ఎప్పుడు రాశాను, dsc exam ఎప్పుడు రాశాను, నాకు జాబ్ ఎప్పుడు వచ్చింది, అపాయింట్మెంట్ లెటర్ నేను ఎప్పుడు తీసుకున్నాను, మధ్యలో ఎంత గ్యాప్ వచ్చింది, ఏంటి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అని ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో ఆ వీడియో కింద నాకు ఒకళ్ళు కామెంట్ అయితే పెట్టారనమాట. ఫస్ట్ టైం నేను కామెంట్కి ఇలా రియాక్ట్ అవ్వడము. సో ఎందుకంటే నాకు కొంచెం హట్టింగ్ అనిపించింది. సో అందుకనే నేను ఆ కామెంట్కి వీడియోలో రిప్లై ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో ఆ కామెంట్ ఏంటి అంటే ఇక్కడ మీకు స్క్రీన్ మీద పెడతాను, చూడండి మీరు కూడా ఒకసారి. నాని అనే బ్రదర్, ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టారు. ఏమని అంటే ఇక్కడ చూడండి. సో చూశారు కదా, ఇదనమాట కామెంటు, బ్రదర్ పెట్టిన కామెంటు. సో అఫ్ కోర్స్ బ్రదర్, నేనేమనుకుంటున్నానంటే మీరు ఓ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, మ్యాక్సిమం నోటిఫికేషన్ రాక ఫ్రస్ట్రేషన్లో ఉండి ఆ కామెంట్ పెట్టారని నేను అనుకుంటున్నాను. సో నాకు మీ మీద ఏం కోపం లేదనమాట. బట్ మీరు లాస్ట్లో కొన్ని వర్డ్స్ అయితే మాట్లాడారు కదా, ఆ వర్డ్స్కి నేను రియాక్ట్ అవుతున్నాను. ఏమనంటే మీరు గవర్నమెంట్ని డిమాండ్ చేస్తారా? చెయ్యలేరు. ఎందుకంటే మీకు మీ జాబ్ అంటే భయం, మీకు మీ జాబ్ అంటే ఇంపార్టెన్స్ అన్నారు. సో వాటికి నేను రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ బ్రదర్, నాకు నా జాబ్ అంటే భయమే, నాకు నా జాబ్ అంటే ఇంపార్టెంటే, ఓకేనా? ఎందుకంటారా, ఇది నేను చాలా కష్టపడి తెచ్చుకున్నానండి, ఓన్గా కష్టపడి ఈ ఎన్నో సంవత్సరాలు కష్టపడితే కానీ నేను ఈరోజు ఈ పొజిషన్లో లేను, ఓకేనా? అండ్ మోర్ ఓవర్ థింగ్, నా ఫ్యూచర్ కూడా ఈ జాబ్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ జాబ్కి నేను ఇంపార్టెన్స్ ఇస్తాను, ఓకేనా? నేనే కాదు, ఎవరైనా వాళ్ళ జాబ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే, వాళ్ళ జాబ్కి భయపడి ఉండాల్సిందే. మీరు రేపు జాబ్ వస్తే మీరు మీ జాబ్కి ఇంపార్టెన్స్ ఇవ్వరా? ఇస్తారా ఇవ్వరా? ఒక్క చిన్న కామెంట్ అయితే పెట్టండి, ఇస్తారా ఇవ్వరా? ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జాబ్కి ఇంపార్టెన్స్ ఇస్తారండి. నేను కూడా అలానే ఇస్తాను, ఎందుకంటే నా ఫ్యూచర్ అంతా ఇదే కదా. ఇదేమన్నా నాకు ఆడతా పాడతా అల్లాటప్పాగా రాలేదు. సో దాని విలువ నాకు తెలియకుండా ఉండడానికి, దాని విలువ నాకు తెలుసు కాబట్టి నేను అంత విలువ ఇస్తున్నాను దానికి. సో ఇంకొకటి అన్నారు, గవర్నమెంట్ డిమాండ్ చేస్తారా చెయ్యరా అని చెప్పి. నేను ఒక్కదాన్నే డిమాండ్ చేస్తే సరిపోతుందండి? మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందా? నాకన్నా పెద్ద పెద్ద వాళ్ళు సైతమే డిమాండ్లు చేస్తున్నారు, కానీ కొన్ని పనులు అక్కడ జరగట్లేదు. అర్థమైందా? గవర్నమెంట్ అంటే అందరూ, నేను ఒక్కదాన్నే కాదండి. ఎప్పుడు ఏం చేస్తుందో అది గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది, కానీ నా చేతుల్లో ఏముండదు. నేను నోటిఫికేషన్ ఇవ్వమనగానే ఇవ్వడం, లేకపోతే నేను వద్దనగానే ఆగడం, ఇలాంటివి ఏమి జరగవు కదా. బట్ కాకపోతే నేను కూడా గవర్నమెంట్లో ఒక భాగం కాబట్టి నాకు కొన్ని రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కొన్ని లిమిట్స్ ఉంటాయి, అవి నేను ఎప్పుడూ క్రాస్ చేయలేను, ఓకేనా? సో మీరు అనుకోవచ్చు వేరే కొంతమంది యూట్యూబర్లు వీళ్ళు డిమాండ్ చేస్తారు, మీరెందుకు అడగరని. మేబీ వాళ్ళు ఎంప్లాయీస్ కాదేమో, సో వాళ్ళు డిమాండ్ చేసినా వాళ్ళకు వచ్చే నష్టమేం లేదు. బట్ నేను ఒక ఎంప్లాయీని కాబట్టి నేను వ్యతిరేకంగా నేను మాట్లాడలేను, ఓకేనా? మీకు మాట్లాడాలని ఉంటే మీరు మాట్లాడండి. రేపు మీకు జాబ్ వస్తుంది కదా. ఇప్పుడు నాకు ఎవరైతే కామెంట్ పెట్టారో బ్రదర్, మీకు I think నేను మీ డిఎస్సి ఆస్పిరెంట్స్ అనుకుంటున్నాను. రేపు మీకు డిఎస్సిలో జాబ్ వస్తుంది, అప్పుడు మీరు మీ జాబ్కి భయపడకుండా ఇంపార్టెన్స్ ఇవ్వకుండా సమస్యలు ఉంటాయి చూడండి, ఆ సమస్యల మీద మీరు డిమాండ్ చేస్తూ వాళ్ళ కోసం పోరాడి సమస్యలకు పరిష్కారాలు తీసుకురండి, ఓకేనా? సో అలా తీసుకొస్తా అంటే నేను ఈ కామెంట్ని నేనే యాక్సెప్ట్ చేస్తాను, ఓకేనా? అప్పుడు ఏం చేస్తారో తెలుసా, మీకు మీ జాబ్ ఇంపార్టెంట్ అవుతుంది, మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. అప్పుడు కామెంట్లు ఇలాంటివి ఏం గుర్తుకు రావన్నమాట, ఓకేనా? పక్కన వాళ్ళకి చెప్పడం చాలా ఈజీ, మనకు మనం తీసుకోవడం కష్టం. నేను మీకు ఏం చెప్పానండి, నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది ఏంటి అని చెప్పి, అందులో నేను ఒక్క మాట కూడా అబద్ధం చెప్పలేదే. సో రేపు నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఈరోజు న్యూస్ వస్తే నేను దాన్నే మీకు చెప్తున్నాను, రేపు నోటిఫికేషన్ వస్తుందంట గైస్ అలర్ట్ అవ్వండి అని. రేపు నోటిఫికేషన్ రాలేదు, డిలే అయ్యింది, పోస్ట్ పోన్ అయిందా గైస్, పోస్ట్ పోన్ అయిందంట, సో నిదానంగా చదువుకోండి అని చెప్పి నేను జరిగేవే చెప్తున్నాను. కానీ జరగనివి ఏవో కల్పితాలే మీకు చెప్పలేదు కదా. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ లేదనుకో, మీకు అన్ని విషయాలు తెలుసు అనుకో, మీకు మోటివేషన్ ఇవేం అవసరం లేదనుకో, మీరు చదువుకోండి, చూడడం ఎందుకు చెప్పండి. అంతేకాని చూసి ఏదో ఏదో కామెంట్ పెట్టేస్తే అయిపోతుందని మాత్రం అనుకోకండి, ఓకేనా? సో ఫర్ సపోజ్ ఇప్పుడు ఉన్నారండి, మీరే ఒక పోలీసు అనుకుందాము, ఓకేనా? పోలీసు మీరు కొట్టే అధికారం ఉందని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ జనాలు కొట్టేస్తూ ఉంటే ఊరుకుంటారా చెప్పండి మీరే? సరే ఒక దొంగ ఉన్నారు, లేకపోతే ఒక తప్పు చేసిన వాళ్ళు మీ ఎదురున్నారు, అంత మాత్రాన వాళ్ళ మీద చేయి చేసుకుంటారా? మీరు చేయి చేసుకోలేరు. దానికి కూడా కొంత ప్రొసీజర్ అనేది ఉంటుంది, వాళ్ళకు లిమిట్స్ అనేవి ఉంటాయి. పోలీస్ అయినంత మాత్రాన కొట్టాలి అట్లా చేయాలనే రూల్స్ ఉండవు కదా. వాళ్ళు స్టేషన్కి తీసుకెళ్ళి విచారించాలి, అన్నీ చేయాలి, తప్పు ఒప్పున అవన్నీ చేసి ఎప్పుడుకో. అంతేగాని ఇప్పుడు నా ఎదురు తప్పు చేసేసాడని చెప్పి పెటాపట నాలుగు పీకాను అనుకోండి, ఊరుకోరు, సమాజం యాక్సెప్ట్ చెయ్యదు కదా, తన జాబ్ అలాంటిది. సో అంతే, నేను కూడా అంతే, నా జాబ్ నాకు నేను ఇంపార్టెంట్ ఇస్తూ నేను నాకు తెలిసి నేను మీకు చెప్తున్నాను, మీకు ఉపయోగపడలేదా వదిలేయండి. నేను అందుకే లాస్ట్లో కూడా మీకు చెప్తున్నా, మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తేనే ఒక లైక్ చేయండి, లేదా వదిలేసేయండి, అంతేకాని చెప్పి సో ఏది పడితే అలా అయితే అనకండి, ఓకేనా? సో ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళ ఉద్యోగం ఇంపార్టెంటే. గవర్నమెంట్ డిమాండ్ చేస్తారా అని అడిగారు కదా, ఇంకో విషయం, మీకు రేపు జాబ్ వస్తుంది కదా, మీరు గవర్నమెంట్ని డిమాండ్ చేయండి. డిఎస్సి ఆస్పిరెంట్స్గా మీరు ప్రిపేర్ అవుతున్నారుగా, సో మీరు ఏం చేస్తారంటే రేపు మీకు జాబ్ వస్తుంది కదా, అప్పుడు కొన్ని సమస్యలు, ప్రజా సమస్యలు ఎప్పుడు తీరనవి ఉంటాయి కదా, వాటి మీద మీరు గవర్నమెంట్ని డిమాండ్ చేసి ఆ సమస్యలు పరిష్కారాలు తీసుకొచ్చి సాల్వ్ చేయండి, ఓకేనా? మీ జాబ్ ఏమైనా మీకు ఇబ్బంది లేదు, మీకు ఇంపార్టెన్స్ కాదు కదా మీ జాబు, ఓకేనా? సో అదన్నమాట వీడియో.
సో అర్థమైందండి నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? ఇంకా ఎవరికైనా హర్టింగ్ అనిపిస్తే సారీ అండి, బట్ నాకు హర్టింగ్ అనిపించింది కాబట్టి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. నేను ఒకటే చెప్తున్నాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి చెప్పడమే జరుగుతుంది. కానీ తెలిసిన వాళ్ళు మీకు అన్నీ తెలుసు అనుకోండి, ఓకే వెల్ అండ్ గుడ్, నేనే మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదుగా, తెలుసుకోండి తెలుసుకోండి అని. తెలియని వాళ్ళు మీలానే చాలామంది ఆ వీడియో కామెంట్స్ పెడుతున్నారు, thanks అక్క మీకు తక్కువ టైమే పట్టింది, thanks అక్క, ఓకే నెక్స్ట్ ఇట్లా అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళు పాజిటివ్గానే తీసుకున్నారు, మరి మీరెందుకు నెగిటివ్గా తీసుకున్నారో నాకైతే అర్థం కాలేదు. మేబీ మీరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఓకే నో ప్రాబ్లం అండి, మీరు కామెంట్ పెట్టినందుకు నేనేం ఫీల్ అవ్వట్లేదు. కానీ లాస్ట్లో ఆ చిన్న చిన్న పదాలు వాడారు కదా, అవి నాకు కొంచెం హర్టింగ్ అనిపించాయి అనమాట. ఓకేనా? సో లీవ్ it అనమాట. సో ఈ వీడియో ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో మీకేమనిపించింది ఆ కామెంట్ మీద, నేను రియాక్ట్ అవ్వడం కరెక్టా కాదనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరి జాబ్ వాళ్ళకి ఇంపార్టెంటా కాదా, ఇంపార్టెన్స్ ఇవ్వాలా వద్దా అనేది నాకు మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వన్ మోర్ థింగ్, మీకే రేపు జాబ్ వస్తుంది కదా, మీరు కూడా నా పొజిషన్లో ఉంటారు చూడండి. అప్పుడు మీరు మీ జాబ్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మీరు గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ వీడియోలు అయితే చేస్తూ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రజల సమస్య మీద పోరాడతారో లేదో అవి కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మాట్లాడింది కరెక్టా కాదో కూడా నాకు కామెంట్స్ అయితే చేయండి. ఒకవేళ నేను ఏమైనా తప్పు మాట్లాడుంటే మీ అందరికీ సారీ అండి. ఓకేనా? Thank you.